Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి అత్తయ్య ఏం చేస్తున్నారంటే, మామూలుగా మనము మినుములం తీసుకున్నప్పుడు ఏం చేస్తాము, కొంచెం ఆయిల్ పట్టించేసి ఒక సంచిలో వేసి గట్టిగా కట్టి పక్కన పెట్టేస్తాము. అలాగనే మేము కూడా పెట్టామండి. ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల తర్వాత మనం ఇలాగ ఇసురుకుంటే వాటిలో ఉన్నటువంటి పొట్టంతా నీట్గా పోతుంది. అలాగే ఈ మినపప్పుతో మనం ఏవి చేసుకున్నా కూడా రుచికరంగా ఉంటాయండి. ఒక వడలైతేనేమి, ఒక సున్నుండలైతేనేమి, దోశకు వేసుకున్నా కూడా చాలా రుచికరంగా ఉంటాయన్నమాట. ఇంకా ఇడ్లీకి మాత్రం బయట కొనుక్కున్నటువంటి మినుములను మాత్రమే వేసుకుంటానండి. ఇంకా ఈరోజు మామూలుగా మధ్యాహ్నానికి భోజనానికి వచ్చేసి మట్టికాయ కర్రీ చేద్దాము అనే ఉద్దేశంతో మట్టికాయలను ఇలాగా నీట్గా కడిగి ఒక రంధ్రాలు ఉన్నటువంటి ప్లేట్లో వేసేస్తూ ఉన్నాను. చాలామంది మట్టికాయలను ఏం చేస్తారంటే కట్ చేసిన తర్వాత కడుగుతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. బీన్స్ కానీ మట్టికాయలు కానీ ఫస్ట్ ఇలాగా నీట్గా కడిగి ఆ తర్వాత మట్టికాయలను ఒలుచుకోవాలన్నమాట. ఇంకా ఆ మట్టికాయలను మాత్రం అత్తకి ఇచ్చేసి ఆ తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేయటానికని వచ్చానండి. సో ఈ వాషింగ్ మిషన్ అయితే బాగానే పనిచేస్తుంది. అయితే నేను ఎక్కువ శాతం ఓన్లీ బెడ్షీట్లు, కాలి కింది బట్టలు మాత్రమే వేసేస్తానన్నమాట. సో ఇంకా ఆ తర్వాత మెయిన్గా ఏంటంటే గాన ఈ వర్షాకాలంలో వాషింగ్ మిషన్లో వేసుకుంటేనే మేలండి. నాకు మామూలుగా అంత పెద్దగా నచ్చదనమాట. మామూలు బట్టలు వాషింగ్ మిషన్లో వేయటం అలాంటివన్నీ నచ్చదు. సో ఫ్యూచర్లో వేసుకోవాల్సింది వస్తుందేమో, తప్పదు, కొన్ని పరిస్థితుల వల్ల మనం కూడా మారాల్సి వస్తుంది కదండి. ఇప్పటికైతే మాత్రం ఓన్లీ బెడ్షీట్లు, కాలి కింద బట్టలు మాత్రమే వేసేస్తాను. ఇంకా మీరు ఎలా చేస్తారు? మీరు సొంతంగా ఉతుక్కుంటారా? అందరి ఇళ్ళల్లో వాషింగ్ మిషన్ ఉన్నాయా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు ఏంటంటే గాన మామూలుగా మా చెట్లకు పూచినటువంటి పూలతో, అలాగే బయట మామూలుగా జాజి పూలు తెప్పించుకున్నానండి. ఇప్పుడు భలే మంచి వాసన వస్తున్నాయన్నమాట అని చెప్పేసి వెంకటేశ్వర స్వామికి, బాబాకు మాత్రము జాజి పూల దండమాల ఇలా వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఈ మందారాలు ఏంటంటే కొంచెం ముద్ద మందారాలు బాగా లావుగా పూస్తాయి కదా, అవి పటాలకు పెట్టామనుకో ముందుకు పడతాయి అనే ఉద్దేశంతో పాదాల దగ్గర ఇలాగ పెట్టేస్తానన్నమాట. సో ఉన్నంతలో ఇలాగ చక్కగా అలంకరించుకుంటాను. అలాగే శివలింగం పూలు కూడా మా ఇంటికి పాలు తెచ్చా అన్న తెచ్చి ఇచ్చాడండి. శివలింగం పూలు కూడా చాలా బాగుంటాయి కదా, లోపల లింగం ఆకారం ఉన్నటువంటి పూలను మీరు చూసారు కదండి, అది ఈ పువ్వే అనమాట. ఎంతమందికి ఈ పువ్వు తెలుసు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే శివలింగం పూలు అంటారు, మీరేమంటారు అనేది కూడా చెప్పండి.
ఇంకా పూజ అయితే ఇలాగా చేసేసుకున్నాను. అలాగే మామూలుగా నేను ఈశాన్య మూలన రాగి చెంబు పెట్టుకుంటాను కదండి, ఆ రాగి చెంబు మాత్రము మంగళవారం కానీ అలాగే శుక్రవారం కానీ పెట్టుకుంటాం అన్నమాట. నేనైతే గురువారం రోజు కడిగి శుక్రవారం పెట్టుకుంటాను, సోమవారం రోజు రాగి చెంబు కడిగి మంగళవారం అలాగా పెట్టుకుంటాను. సో శుక్రవారం రోజు ఇలాగ పెట్టేసుకున్నానండి. చక్కగా ఈ జాజి పూలు అయితే అలంకరణకు భలే ఉంటాయి కదా, నాకు భలే నచ్చుతుందండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్య చూడండి మట్టికాయలను ఇలాగ ఒలుస్తూ ఉందన్నమాట. నిజంగా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే ఎన్ని పనులు చేసిస్తారు కదా, గోంగూర వలిచేయటము, మట్టికాయలు వలిచేయటము, కాసరకాయలు, ఇలాగా ఆ పనులన్నీ పెద్దవాళ్ళే చేస్తారండి. ఇంకా ఆ తర్వాత మినప్పప్పు మొత్తం అంతా ఇలాగ ఇసిరారు కదా, చూడండి మొత్తం పొట్టంతా పోయిందనమాట. నేనైతే మాత్రం కొంచెమన్నా పొట్టుండండి అత్తయ్య బాగుంటాయి దోశలు అని చెప్పేసి ఇలాగా కొంచెం పొట్టు ఉండేలాగానే ఈ విధంగా ఇసరమంటానండి. అయితే ఇంకా పనిలో పనిగా మినపప్పు ఉంది కదా, పాతకాలం నాటి మినుముల పచ్చడి చేసుకుందాం అని చెప్పేసి ఒక బౌల్ అలాగా పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మట్టికాయలు ఒలిచి ఇచ్చారండి. చూడండి అత్తయ్య ఏంటంటే కొంచెం పెద్ద సైజులో ఒలుస్తారనమాట. సరే ఎలాగైతేనేమి అన్నీ ఒలిచి ఇచ్చేశారు. ఇంకా ఇప్పుడు మాత్రము మినుముల పచ్చడికి ఏం చేస్తున్నానంటే ఒక హాఫ్ సైజు నిమ్మకాయంత చింతపండుని తీసుకొని ఇలాగా వేడి నీళ్ళలో నానబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మనము నానబెట్టుకోవటం వల్ల మనకు ఏదైనా అవసరం వచ్చినా కూడా అదే నీళ్ళను వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా మనము ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, అది ఇందులోనే వేసేసి ఇలాగ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మినప్పప్పు ఎప్పుడైనా కూడా నేనైతే మాత్రము మంచి సువాసన వచ్చేంత వరకు స్టవ్ దగ్గరే ఉండి అలాగనే వేయించుకుంటూ ఉంటాను. మధ్య మధ్యలో నోట్లో అలాగ వేసుకుంటూ ఉంటానండి. ఇంకా నేనైతే మాత్రము మినప్పప్పు వేయించుకునేటప్పుడు మాత్రం పక్కన వాళ్ళని అడుగుతానండి, ఎందుకంటే మనకు ఆ వాసన తెలియదనమాట. మనం ఊరికే నోట్లో వేసుకుంటే కటుక్కని అంటాదే తప్ప వాసన అనేది మనకు రాదు. పక్క వాళ్ళని ఏదైనా మా మున్ని కానీ మా అత్తయ్య కానీ అలాగా ఉంటే మాత్రము వాసన వస్తుందా అని అడిగితే ఆ వాసన వస్తుందని చెప్తే అప్పుడు స్టవ్ బంద్ చేస్తాను. అలాగే కలర్ కూడా బాగా ఇలాగ రావాలండి, అప్పుడే మనకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ పచ్చడి.
ఇంకా నాకు తగ్గట్టుగా ఒక పది ఒట్టిమిరపకాయలు తీసుకొని ఈ విధంగా తుంచి వేసేసాను.
ఇంకా వాటితో పాటుగా కరివేపాకు, అలాగే ఒక రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, వాటితో పాటుగా ఒక పది పదహైదు మెంతులు వేసేసాను. ఇలాగ వేసేసి మనము మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అందుకే నేను మినపప్పు సపరేట్గా వేయించుకుంటానన్నమాట, ఎందుకంటే మినపప్పు చాలా స్లోగా వేగుతుంది, ఇవన్నీ తొందర తొందరగా వేగుతాయి అని చెప్పేసి అలాగ సపరేట్గా వేయించుకుంటాను. ఇంకా అవి కొంచెం చల్లారాలి కదండి, అంత లోపల బియ్యం కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత మట్టికాయనైతే ఎక్కువ శాతము ఉడకబెట్టంది నేనైతే చెయ్యలేనండి అని చెప్పేసి మా అక్క వాళ్ళు ఏం చెప్పారంటే, కొంచెం నీళ్లు వేసేసి ఇలాగా ఉప్పు వేసేసి ఉడకబెట్టుకోరా, ఇంకా విటమిన్స్ అందు పోవు. అప్పట్లో ఏంటంటే దండిగా వేసి ఉడకబెట్టే వాళ్ళము, అలా చేయొద్దని చెప్పారనమాట. సో సరే అని చెప్పేసి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత చాలామంది ఏంటంటే చాపింగ్ బోర్డు లింక్ ఇవ్వమని అడుగుతున్నారండి. సో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే వీటిలోకి ఏం చేశానంటే మామూలుగా కొత్తిమీరను కట్ చేసుకుంటూ ఉన్నాను. నాకైతే కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఇలాంటివన్నీ తాజాగా ఉంటే వంటలు చేయటానికి హుషారు వస్తుందండి.
కదా.
ఇంకా మినుముల పచ్చడికి అయితే ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మట్టికాయలలోకి ఒక ఆనియన్, అలాగే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు మట్టికాయను మాత్రము మట్టికాయ అంటాము, మీరైతే చౌలకాయ అంటారేమో నాకైతే తెలియదు. సో కొంచెం నీళ్లు పోసేసి ఇలాగ ఉడకబెట్టి వడవార్చాను. ఆ తర్వాత ఒక బాండి పెట్టేసుకొని వాటిలో కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇంకా యథాప్రకారంగా పోపు గింజలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఆ తర్వాత ఆనియన్స్ వేసేసి కొంచెం కలర్ మారేంత వరకు ఇలాగ వేయించి ఆ తర్వాత ఉడకబెట్టి వడవార్చినటువంటి మట్టికాయను అందులోనే వేసేసి కొంచెం ఉప్పు వేసేసి కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలండి. మనకు వాటితో పాటుగా పసుపు కూడా వేసేసుకోవాలన్నమాట. మెయిన్గా మట్టికాయను పూర్తి ఉడకబెట్టమండి, జస్ట్ ఒక ఒక రెండు మూడు నిమిషాలు అట్లా ఉడకబెట్టి ఇలా వడవార్చుతాం కాబట్టి మట్టికాయ మెత్తబడేంత వరకు ఉడకబెట్టుకొని ఆ తర్వాత వీటిలోకి ఏంటంటే ఇలాగ ఒక రెండు స్పూన్ల కొబ్బరి, అలాగే ఒక స్పూను సప్పపప్పుల పొడి, వాటితో పాటుగా ఎల్లిపాయ ఇలాగ వేసేసి అప్పటికప్పుడు మనం దంచుకొని వేసినామనుకో కర్రీ అనేది మరింత టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా ఇప్పుడు మట్టికాయ బాగా ఉడికిపోయింది. ఆ తర్వాత మనం వీటిలోకి కారం వేసేసుకోవాలి కదా, కాబట్టి నాకు తగ్గట్టుగా కొంచెం కారం వేసేసాను. ఈ సంవత్సరం కారం కూడా చాలా ఘాటుగా ఉందండి, కాబట్టి ఈ నడుమ కొంచెం కొంచెమే వేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం దంచుకున్నటువంటి పప్పుల పొడి, కొబ్బరి పొడి ఇలాగా వేసేసి ఆ తర్వాత కొంచెంగా కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర చూడండి ఎంత తాజాగా ఉంది కదా, నిజంగా ఆ కొత్తిమీర వేయంగానే ఆ కర్రీ భలే మనకు అందంగా కనబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా బాగా మగ్గిన తర్వాత ఇంకా ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే మనము ఇత్తడి పాత్రల్లో కానీ అలాగే ఇనుపవి క్యాస్ట్ ఐరన్ వాటిలో కానీ చేసినా కూడా ఖచ్చితంగా బౌల్లో వెంటనే తీసేసుకోవాలండి, అలాగనమాట. సో నేను ఇప్పుడైతే ఒక బౌల్లో తీసేస్తూ ఉన్నాను. ఈ మట్టికాయ తాలింపు ఏంటంటే గాన మామూలుగా పొడి కూరలాగా ఉంటుంది, ప్లస్ చపాతీలోకి అయితేనేమి, అన్నంలోకి అయితేనేమి, రోటీలోకి అయితేనేమి చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా మినుముల పచ్చడికి, మళ్ళీ ఒకసారి చెప్పమంటారా? మినుములు బాగా వేయించుకొని వాటిలో వట్టిమిరపకాయలు, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసేసి అన్నీ బాగా
వేయించి చల్లబడిన తర్వాత ఇలాగ ఒక రోట్లో వేసేసి కాస్త ఉప్పు వేసేసి ఈ విధంగా దంచుకుంటున్నాను.
ఇంకా ఆ తర్వాత మనం వీటిలోకి మనం వేయించుకున్నటువంటి మినబ్బేడలని అందులో వేసేసుకోవాలి.
చేయాలి.
మినబ్బేడలు చూసారా ఎంత బాగా వేయించుకున్నాను కదా, ఇలాగనే చేసుకోవాలండి. అప్పుడే మనం దంచేటప్పుడు పది ఇళ్ళకు వాసన పోతుంది అనమాట, అంత రుచికరంగా ఉంటుందండి పచ్చడి. ఇంకా ఆ తర్వాత వెల్లుల్లి వేసేస్తూ ఉన్నాను. అప్పట్లో ఎక్కువ శాతం ఏంటంటే పల్లీల పచ్చళ్ళు, చింతపండు పచ్చడి, ఇలాగా మినుముల పచ్చడి, కరివేపాకు పచ్చడి ఇలాగా చేసుకునేవాళ్ళు. ఇంకా ఆ తర్వాత ఇందులో కొంచెంగా బెల్లం వేసేస్తూ ఉన్నాను. మెయిన్ ఏంటంటే అత్తయ్యకి ఓపిక అండి. నేను దంచుతానంటే వినదనమాట. నేనే దంచుతా అని చెప్పేస్తూ ఉంటే, లేదా అత్తయ్య నేను దంచుతానని చెప్పేసి నేను దంచుతూ ఉన్నాను. కానీ దంచేటప్పుడు మనకు సరిగ్గా తెలియదు కదండి. మా అత్తయ్య ఇలాగా ఇలాగాను బాగా మెత్తగా అవుతుందని చెప్తూ ఉన్నారనమాట. మనకేంటంటే పెద్దవాళ్ళు చెప్తేనే మనం నేర్చుకోవాలండి. ఆ దంచేవి ఇలాంటివన్నీ నాకు రావన్నమాట. సరే అని చెప్పి లాస్ట్లో అన్నీ బాగా దంచిన తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు ఇందులోనే వేసేసి ఇలాగా బాగా దంచుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము వేడి నీళ్ళు పోసే నానబెట్టాం కాబట్టి తక్కువైతే అందులోనే ఆ నీళ్ళు వేసేసి మనము ఇలాగ దంచుకుంటే సరిపోతుందన్నమాట. మనం ఒకవేళ ఏదైనా హాస్టల్కి పంపించాలి పిల్లలకి అని అనుకునే వాళ్ళైతే ఈ దశలో ఉండగానే ఒక బాక్స్లో ఎత్తిపెట్టేసేసుకొని మనం పంపించచ్చు. ఉల్లిగడ్డ వేయంతలకి ఆ పని చేయాలి. ఉల్లిగడ్డ వేస్తే మనకు రెండు మూడు రోజుల కన్నా ఉండదండి. రెండు మూడు రోజులు కూడా నిల్వ ఉంటుంది ఉల్లిగడ్డ వేసినా కూడా. ఇప్పుడు ఏంటంటే ప్రతి వస్తువు మిగిలితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుందండి. మెయిన్గా మినప్పప్పు ఆ వేయించడం ఒక వాసన అయితే, తినడము మన పంటి కింద పడటం కూడా అంత రుచికరం కదా, చాలా బాగుంటుందండి. ఇంకా మెయిన్ ఏంటంటే అత్తయ్యకి ఏదో ఒక రోటి పచ్చడి కావాలి. ఏది లేదనుకో ఉల్లిగడ్డ కారం కూడా అట్లా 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 దంచుకొని ఆ అన్నంలో పెట్టుకొని కాస్త నెయ్యి వేసుకొని తినటం మా అత్తయ్యకి అలవాటండి. అసలు ఎంత ఓపిక అంటే దంచడము నిజంగా మనకి మనం వేస్ట్ అండి వాళ్ళ ముందర. మనం ఏ పనులు మనకు సరిగ్గా రావు, వాళ్ళన్నీ బాగా చేస్తారు, మంచిగా రుచికరంగా తినాలంటారు, అన్నీ బలమైన ఫుడ్డే వాళ్ళు తినేది, అవునా కాదా? మీ ఇంట్లో కూడా మీ అత్తయ్య వాళ్ళు ఇలానే చేస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అందులో ఏంటంటే అందులో బెల్లం వేస్తాం కాబట్టి మేము ప్రతిసారి ప్రతి పచ్చళ్ళు ఎక్కువ శాతం బెల్లం వేసుకొని దంచుకుంటాం కాబట్టి భలే ఇష్టం అబ్బా. నేనైతే కొంచెం చేతిలో పెట్టుకొని అలాగా తింటూ ఉంటానన్నమాట. చూడండి పచ్చడి ఎంత బాగుంది కదా. ఎంత చేసినా లాస్ట్లో కొంచెం తాలింపు పెట్టామనుకో మరింత టేస్ట్ వస్తుందండి అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా మినపప్పు వాటితో పాటుగా కరివేపాకు, వట్టిమిరపకాయలు, అలాగే కొంచెం ఇంగువ వేసుకుంటే కూడా బాగుంటుందండి. మనం ఏ పచ్చళ్ళలోకైనా కూడా పప్పులో అంటే మనకు పప్పుకు పోపు పెట్టినా రసంకి పోపు పెట్టినా ఇలాగ పచ్చళ్ళకి కొంచెం ఇంగువ వేస్తే చాలండి, చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. చూడండి పచ్చడి ఎంత బాగుంది కదా. ఇలాగ మనము ఆనియన్ వేసేసిన తర్వాత కచ్చపచ్చగా దంచుకుంటేనే టేస్ట్ అండి. ఓకే అండి, ఎప్పటికైతే పాతకాలం నాటి మినుముల పచ్చడి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తూ ఉన్నాను. అసలు ఎంత చెమట పోస్తుందంటే బయటేమో చల్లగా ఉన్నట్టు ఉంటుంది, బాగా గాలి పెట్టినట్టు ఉంటుంది, కానీ ఇంట్లో చూస్తే ఉమ్మరం అండి. అసలు నాకు అనిపించింది ఎండాకాలంలో అన్నా కనీసము గాలిలో తేమన్నా ఉంటుంది కానీ ఇప్పుడు అసలు తేమ కూడా ఉండదు,
అంత ఉక్కటిస్తుందండి.
ఇంకా ఈ బౌల్ని కూడా మామూలుగా ఇక్కడ లోకల్గా జ్యోతి స్వరూప్ అనే షాప్లో తీసుకున్నానండి. వాటికి మూత మాత్రము మామూలుగా ఒక ప్లేట్ లాంటిది కొనుక్కొని ఇలాంటిది ఒక బటన్ ప్లాస్టిక్ది ఇలాగ పెట్టించుకున్నాను. మధ్యలో స్టీల్ వచ్చిందనమాట. సో ఇది కడగటం కూడా చాలా ఈజీనేనండి. మనము చింతపండు ఏదైనా కొంచెం ఉప్పు వేసేసి అలాగా తోమేసి మనము నీట్గా తుడిచి పక్కకు పెట్టుకున్నామనుకో ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా ఈ పనులు చేసుకుంటూ వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన సంగతి మర్చిపోయినానండి. అప్పుడు వచ్చి మళ్ళీ ఒక బకెట్ తీసేసుకొని ఇలాగా బట్టలన్నీ వేసేసుకొని ఆరేస్తూ ఉన్నాను. అసలు కింద వంట గదిలో ఉంటే కొన్ని మర్చిపోతాము, బయట కొన్ని పనులన్నీ చేస్తూ ఉంటే ఇంట్లో పనులు మర్చిపోతామండి. ఈ నడమ మందమతికి ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా చాలామంది ఈ బెడ్షీట్లు ఎక్కడ తెచ్చుకున్నారని అడుగుతూ ఉన్నారండి. మామూలుగా ఇవి ప్రొద్దుటూరులోనే తెచ్చుకున్నానండి, వివేకానంద కాంప్లెక్స్లో ఉన్నాయన్నమాట. సో అక్కడ మామూలుగా ప్రొద్దుటూరులో ఎప్పటికైనా మనం వెళ్ళినప్పుడు కాలి కింది బట్టలు కానీ, బెడ్షీట్లు కానీ, టవళ్ళు కానీ, టవల్స్ కానీ ఇలాంటివన్నీ మాత్రము నేను ప్రొద్దుటూరులోనే తెప్పించుకుంటానండి. చాలా మేలు. అందులో ఇవి బాగా మందంగా ఉంటాయి. మనకేందంటే కూర్చొని లేస్తే మనకు జరిగి జరిగిపోయేటటువంటి బెడ్షీట్లు అయితే నేను వేసుకోనండి. పెద్ద సిదుగది, ఎప్పుడు మనకి కుచ్చు కుచ్చులాగా ఉంటే పొద్దునూకులు సర్దినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇలాంటి బెడ్షీట్లు వేసేసుకుంటాను. చూడండి చక్కగా ఇలాగా ఆరేసుకున్నాను. అయితే తొందరగా ఆరుతాయి కదా వాషింగ్ మిషన్లో వేస్తే. ఇంకా ఆ తర్వాత మా మరిది గారు అరిటాకులు తీసుకొని వచ్చారండి. మా ఇంట్లో ఎక్కువ శాతం ఏంటంటే ఉప్మా చేసిన రోజు అరిటాకులలోనే తింటాము. ఆ తర్వాత బొంబాయి రవ్వ ఉప్మా, అలాగే ఇడ్లీ చేసిన రోజు, ఇంకా పండగలప్పుడు ఇలాగా తెచ్చుకుంటాం అన్నమాట. అరిటాకులలో భోజనం చాలా మంచిది కదండి. అందులో మనం వేడి వేడి ఉప్మా అరిటాకు మీద వేసామనుకో అది ఒకలాంటి ఫ్లేవర్ అన్నమాట. అని చెప్పేసి నేనేం చేస్తానంటే ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి. అన్నీ ఒక ప్లేట్ పెట్టేసి ఇలాగా అన్నీ ఒకేసారి కట్ చేసుకుంటాను. టిప్పుకు మనకు ఆరు వస్తాయి అన్నమాట. అంటే ఆరు అరిటాకులు తెచ్చుకున్నాను కాబట్టి ఇలాగా అన్నీ కట్ చేసేసుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటాను. చాలండి, మనకు పొద్దున టిఫిన్కి చిన్న ప్లేట్లే తీసుకుంటాము, ఆ ప్లేట్ సైజే మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మధ్యాహ్నం భోజనానికైనా కూడా ఇవి సరిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం స్టోర్ చేసేసుకొని మామూలుగా ప్లేట్లు లేకుండా అరిటాకులలో తింటే కూడా చాలా మంచిది కదండి. అందరికీ తెలుసు, కాకపోతే అంటే మా ఇష్టము మేము ఎలా తింటున్నాం అనేది మాత్రమే నేను ఈ వీడియోలో తెలియపరుస్తున్నాను అనమాట. చూడండి అన్నీ చక్కగా ఇలా బాగా కట్ చేశాను కదా. ఇంకా ఇప్పుడు వీటన్నింటినీ నేనేం చేస్తున్నానంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో మామూలుగా కింద టిష్యూ పేపర్ పెట్టేసుకొని ఇలాగ పెట్టేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఈ అరిటాకులో అన్నీ పెట్టేసి పైన టిష్యూ పేపర్ పెట్టేసి బాక్సులు పెట్టామనుకో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చండి. అరిటాకులలో మనం మామూలుగా నేను మొన్న ఒక రెసిపీ చూపించాను చూడండి, గుర్తుందా? బియ్యం పిండిలో నువ్వులు అలాగే బెల్లం వేసేసి అలాంటి రెసిపీస్, ఆవిటి మీద చేసుకున్నటువంటి రెసిపీస్ అన్నీ అరిటాకులో చేసుకున్నాం అనుకో ఎక్సలెంట్గా ఉంటాయండి.
మనము డాక్టర్ల దగ్గర వేలు వేలు ఖర్చు పెట్టి మనము చేస్తూ ఉంటాము. ఒక రోగం వస్తే ఎంతో ఖర్చు పెడతాము. అలా కాకుండా మన హెల్త్ బాగుండడానికి ఇలాగ అరిటాకులలో భోజనం చేయటం కూడా మంచిదేనండి. ఇంకా ఇప్పుడైతే ఇలాగా అరిటాకులో అన్నం పెట్టేసుకొని వేడి వేడి అన్నము, ఆ తర్వాత మినుముల పచ్చడి, అలాగే మట్టికాయ వేపుడు, ఆ తర్వాత నెయ్యి వేసేసుకొని తింటే చాలండి. ఇంతకన్నా మనకి ఏం కావాలి? అప్పటికప్పుడు మన చేతులారా ఇలా వంట చేసేసుకొని హ్యాపీగా ఇలా కలుపుకొని తింటే చాలండి. ఎక్కువ రకాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. కమ్మగా వేడిగా అప్పటికప్పుడు ఇలా చేసుకున్నామనుకో, తిన్నామనుకో భలే తృప్తికరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందండి. సో ఇంకా ఇప్పుడైతే నేనైతే పచ్చడి కలిపి చూపిస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఈజీగా చేసుకోవచ్చు. మెయిన్గా మినపప్పును బాగా వేయించుకోవడమే మనకు మొదటి ప్రాసెస్ అన్నమాట. సో ఇలాగా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత మట్టికాయ వేపుడు తింటూ ఉన్నాను. ఇంకా మెయిన్ ఏంటంటే మాత్రము ఈరోజు సాయంత్రం మాత్రము ఉదయము పెసరపప్పు నానబెట్టాను కదా, కోసాంబరి చేసుకుందాము. పెసరపప్పుతో కోసాంబరి చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అనమాట. మనం పిల్లలు వచ్చినప్పుడు హ్యాపీగా అప్పటికప్పుడు చేసిస్తే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, నెక్స్ట్ ఇంకా కోసాంబరి తయారు చేసుకుందాము పెసరపప్పుతో. ఇంకా ఇప్పుడు వాటిలో తురుముకున్నటువంటి క్యారెట్ తురుము, అలాగే దోసకాయ తురుము, వాటితో పాటుగా పచ్చి కొబ్బరి తురుము, అలాగే పచ్చి మామిడికాయ తురుము కొంచెం తక్కువగానే వేసేసుకోవాలండి, ఎందుకంటే పుల్లగా ఉన్నాయి కాబట్టి. ఇంకా వాటితో పాటుగా నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు, అలాగే కొంచెంగా పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొంచెం సాల్ట్. ఇంకా వాటితో పాటుగా మనము కొంచెం మిరియాల పొడి వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ పోపు వేసేసుకొని మనం బాగా కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే మనకు మామిడికాయ తురుము లేదు అనుకోండి, ఆ ప్లేస్లో కొంచెం నిమ్మరసం పిండుకున్నా కూడా ఎక్సలెంట్ అండి. అసలు పిల్లలు ఇలా చేసిస్తే ఇదే కావాలి ఇదే కావాలని తింటారు. ఒకవేళ మీరు పిల్లలకని అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి తగ్గించి వేసేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే అత్తయ్యకి ఇచ్చాను. అలాగే ఇంకా బెడ్షీట్లన్నీ మడత పెట్టేసుకోవాలండి. పని చేస్తూ ఉంటే తరగనే తరగదండి, అవునా? అందరు ఆడవాళ్ళు ఇంట్లో ఏం చేస్తుంటారు ఏం చేస్తుంటారు అని అనుకుంటూ ఉంటారు, కానీ తరగని పనులండి ఇవి. ఇంకా చూశారు కదండి ఇవాల్టి వీడియో. తప్పకుండా పాతకాలం నాటి మినుముల పచ్చడి అయితేనేమి, అలాగే మట్టికాయ తాలింపు అయితేనేమి, అలాగే కోసాంబరి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.